ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు సాయి వాక్కు ఏంటి అంటే, బాబా గారు అసలు ఏం చెప్పాలని అనుకుంటున్నారో చూద్దాం రండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే బిడ్డ సమయం లేదు తల్లి, వెంటనే పని పట్టాలి, కనిపెట్టాలి. పెద్ద ప్రమాదం పొంచి ఉంది. నీ ఇంట్లోనే రహస్య శత్రువు ఎంతో కాలంగా ఎన్నో ఏళ్ళుగా నీతో ఉన్నా కూడా నువ్వు గుర్తించలేకపోయావు. ప్రతిసారి వారి చేతుల్లోనే చిక్కి దెబ్బతింటూనే ఉన్నావు, మోసపోతూనే ఉన్నావు. కానీ ఫలానా వారు అని కనిపెట్టలేకపోయావు. వారు ఎవరో తెలిస్తే నీ గుండె చల్లుమంటుంది. వారికి ఎంతో మేలు చేశావు బిడ్డ, నువ్వు ఆపదలో ఆదుకున్నావు, సహాయం చేశావు. కానీ ఆ రోజు ఆఖరికి ఇలా నీకు శత్రువుగా, రహస్య శత్రువుగా తిరుగుతున్నారు నీ చుట్టూ, నీతో, నీ ఇంట్లోనే. వారెవరో తెలిస్తే గుండె జల్లుమంటుంది. ఇలాంటి వారా నాకు శత్రువు అని గుండె ఆగిపోతుంది, అంతటి పని అయిపోతుంది. వెంటనే ఆ శత్రువు ఎవరో కనిపెట్టు, వారి పని పట్టు, లేకపోతే నష్టపోతావు. అడుగడుగునా కూడా నిన్ను మోసం చేయాలని, నీ పతనానికి, నాశనానికి వాళ్ళు పథకాలు వేస్తూనే ఉంటారు. జాగ్రత్త. ఇంకా వారు నీ దగ్గర ఉన్నారు అంటే నీ చేజేతులారా నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకున్న వ్యక్తివి అవుతావు. జాగ్రత్త, మళ్ళీ పశ్చాత్తాపడాల్సి వస్తుంది. సాయి మాటని నిర్లక్ష్యం చేయకు, తోసిపుచ్చకు, పక్కకు నెట్టివేయకు అంటూ బాబాగారు మరీ మరీ హెచ్చరిస్తున్నారు. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, ఎందుకు ఇంతలా చెప్తున్నారు? ఖచ్చితంగా వినితీరాల్సిందే. ఎందుకంటే బాబాగారి భక్తులు ఎంతమంది ఉండగా కూడా ఇది మీ కంట పడింది, మీ చెవున పడింది అంటే దాని అర్థం ఏంటో ఖచ్చితంగా మీకు మీకోసం తీసుకొచ్చిన సందేశమే. ఎక్కడో ఏదో జరుగుతోంది, ఎవరి వల్ల ఏదో సమస్య రావటమో, చిక్కుల్లో పడటమో ఏదో జరగబోతోంది, దాని నుంచి బయటపడమని బాబాగారు హెచ్చరిస్తున్నారు, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. మరి నిజంగా బాబా భక్తులైతే గనక బాబాగారి సందేశాన్ని వినాలి అనుకుంటే, బాబాగారి మాటను వినాలి అనుకుంటే ఎక్కడా స్కిప్ చేయకుండా ఒక్క లైక్ అయితే వీడియోకి ఇచ్చి వీడియో అంతటినీ కూడాను చూడండి.
బిడ్డ, ఈ రహస్య శత్రువు గురించి చెప్పాలంటే నాకే ఒకలా ఉంది బిడ్డ. ఎందుకంటే ఎంతగా నమ్మావు నువ్వు, ఎంతగా దగ్గరికి చేరదీశావు, కష్టాల్లో ఉన్నాము అంటే ఆదుకున్నావు, నీ చేతనైనంత సహాయం చేశావు. నిజంగా కష్టాల్లో ఉన్నారులే అంటూ వాళ్ళని పైకి తీసుకురావాలని చెప్పి ఎంతో నీతో పాటు వారిని ఉంచుకొని పైకి తీసుకురావటానికి, వారి జీవితంలో ఎదగటానికి ఎంతో సహాయపడుతూ వస్తున్నావు బిడ్డ. నువ్వు కానీ వాళ్ళు పైకి ఉన్నంత మంచి వ్యక్తులు కాదు, పైకి ఉన్నంత మంచి గుణాలు లేవు. లోపల అంతా కూడా కుళ్ళు కుతంత్రాలతో నీ మీద కక్ష పెట్టుకుని నీ దగ్గర మంచిగా మేక ఉన్న పులిలాగా నటిస్తూ ఉన్నారు. అదే నువ్వు కనిపెట్టలేక గ్రహించలేక నా వల్లే వీళ్ళకి సహాయం కోరి వచ్చారు, కష్టంలో ఉన్నారు అని వారికి అండగా దండగా ఉన్నావు, ఓదార్చిస్తున్నావు, జీవితాన్నే ఇచ్చేస్తున్నావు. వారి లోపల నిజస్వరూపం వేరే ఉంది బిడ్డ, పైన కనిపించే రూపం కాదు. నిజానికి ఈ రహస్య శత్రువు ఎవరు అని తెలిస్తే నీకు గుండె జల్లు అంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ రహస్య శత్రువు నీకు ఏర్పడటానికి కారణం కూడా నువ్వే. నీ చేజేతులారా నువ్వు చేసుకున్న కొన్ని పనులే ఈరోజు వీరు రహస్య శత్రువుగా నీ దగ్గర నిన్ను నిలబెట్టాయి. వారు నీ పతనాన్ని కోరుకునేలా చేస్తున్నారు, వారిని ప్రేరేపిస్తున్నాయి. ఎటు తిరిగి నీ ఉన్నతిని ఆపాలి, నీ ఎదుగుదలని ఆపాలి, నీ లక్ష్యాలని ఛేదించాలి, అయిన వాళ్ళ దగ్గర, నీ ఇరుగు పొరుగు వారి దగ్గర నిన్ను చెడు చేయాలి, ఎటు తిరిగి నిన్ను పతనం చేయాలనే వారికి ఎంతటిగా ఎందుకు ప్రేరేపిస్తున్నాయి వారిలో ఈ ఆలోచనలు అని అంటే దానికి కారణం కూడా నువ్వే. ఇప్పుడు మనసులో ఒక సందేశం రావాలి బిడ్డ. అదేంటి బాబా, నేనేలా వారు నాకు రహస్య శత్రువుగా మారటానికి కారణమయ్యాను? నేను ఎవరితోనూ శత్రుత్వం పెంచుకోలేదే, ఎవరిని ఏమీ మాట్లాడలేదే, కావాలని ఎవరిని కష్టపెట్టలేదే. ఇప్పుడు కూడా చూడు బాబా, వీరు నాకు రహస్య శత్రువులని తెలిసి తెలియక వీరికి ఎంత మేలు చేస్తున్నా నాతోనే ఉంటున్నాను, ఉంచుకుంటున్నాను కదా నేను. అలాంటప్పుడు నాకు శత్రువులు ఏంటి? అది నేను మేలు చేసిన వారు, మంచి మంచి చేసిన వాళ్ళు నాతో ఉంటూ, నా చుట్టూ ఉంటూ, నా ఇంట్లో ఉంటూ రహస్య శత్రువులుగా ఉండటం ఏంటి బాబా? నాకు అర్థం కావటం లేదు. నేను ఎవ్వరిని బాధ పెట్టలేదు, ఇబ్బంది పెట్టలేదు, కష్టానికి గురి చేయలేదు, మోసం చేయలేదు. అలాంటప్పుడు నాకు రహస్య శత్రువు ఏంటి బాబా, అర్థం కావట్లేదు అనే ఆలోచన వచ్చింది కదా తల్లి. మనసు సరిచేసుకుంటాను, జాగ్రత్తగా విను. కావాలని ఏ పని చేయవు కదా బిడ్డ.
నువ్వు నీ గుణగుణాలు ఏవైతే ఉన్నాయో, నీ నడత నడవక ఏదైతే ఉందో, నీ మాట తీరు ఏదైతే ఉందో దాని వలన వచ్చిన తిప్పలు చిక్కులు ఇవి. ఎలా ఉంటావు అంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టంలోనే పెరుగుతూ వచ్చావు కదా, కష్టాలను చూస్తూ వచ్చావు. అంటే నీ ఇంట్లో అమ్మా నాన్నలు కష్టపడటం కానీ బాధపడటం కానీ, వాళ్ళు రేయింపవళ్ళు కష్టపడి ఒక పూట తిని ఒక పూట తినక ఇది బిడ్డల కోసం ఇది అని వాళ్ళు దాచి దాచి ప్రతి కష్టం వాళ్ళు పడటం నువ్వు చూసావు. ఆ కష్టంలోనే వాళ్ళు నిన్ను పెంచుతూ వచ్చారు, అన్నీ అనుభవించావు. ఇక నీ జీవితం వచ్చాక కూడా నిజంగా చెప్పాలంటే కష్టాలనే అనుభవిస్తూ ఉన్నావు. ఎందుకంటే చెప్పుకోవడానికి ఒకవేళ ఆస్తులు ఉన్నా వాటి వల్ల లాభం లేదు. పూర్వీకులవి ఒకవేళ ఆస్తులు లేని వాళ్ళు కొంతమంది ఇలా పేదరికంతో చాలీ చాలని డబ్బులతో చాలించాలని జీవితంలోనే అమ్మానాన్నలను పెంచుకుంటూ వస్తే ఇక నీ జీవితం కూడా అలా సాగుతుంది. నీ రెక్కల కష్టం మీద నీ సంసారాన్ని నువ్వు ఈదుకుంటూ వస్తున్నావు. కష్టాన్నే చూసావు. ఆ కష్టం నీకు ఏం నేర్పింది అంటే ఒక క్రమశిక్షణని నేర్పింది, ఒక మొండి పట్టుదలని నేర్పింది, ఒక ధైర్యాన్ని నేర్పింది, ఒక ఆత్మస్థైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని నేర్పింది. ఎంతటి పని అయినా సరే మొండిగా చేసి పక్కకు పెట్టడం నేర్పించింది. జీవితంలో నిజాయితీగా ఉండాలి, మన కష్టాన్ని మనం నమ్ముకుంటే మనకు ఎదురు లేదు అన్న పాఠాన్ని నీకు నేర్పించింది. కొన్నిసార్లు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి లక్షణాలు బిడ్డ. వీటి వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడుతున్నావు, తిప్పలు పడుతున్నావు. ఏంటంటే నేను ఎంత నిజాయితీగా ఉంటాను, నాకు క్రమశిక్షణ ఏదైనా క్రమశిక్షణగానే ఉండాలి, సోమరిపోతులా ఉండకూడదు. అంటే ఇష్టం ఉండదు, సోమరితనం అంటేనే ఇష్టం ఉండదు. పని పాట లేకుండా కాలయాపన చేసే వాళ్ళంటే నాకు చిరాకు వస్తుంది. ఎందుకంటే ప్రతి నిమిషం కూడా చాలా విలువైంది. ఆ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటే మళ్ళీ తిరిగి రమ్మన్నా రాదు. ఇది నీ ఆలోచన, నీ మనస్తత్వం. ఇది ఎవరైనా సోమరితనంగా ఉన్నా సరే, సమయాన్ని వృధా చేసుకుంటున్న, పనికి మాలిన మాటలతో కాలయాపన చేసుకుంటూ ఉన్నా, వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పుకుంటూ ఉన్నా సరే, తిని తిరుగుతూ ఉన్నా, ఇలా ఉన్నవాళ్ళు ఏంటంటే నీకు నచ్చరు. అలాంటి వాళ్ళను ఎప్పుడూ కూడాను హెచ్చరిస్తూనే ఉంటావు. వారు నీ ఇంట్లో వారు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, లేదా నీ స్నేహితులైనా కావచ్చు, స్నేహితుల పిల్లలు కావచ్చు, లేదా నువ్వు పనిచేసే చోటైనా కావచ్చు. నీ చుట్టుపక్క ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి స్థితిలో ఉంటే నీ మనసు ఊరుకోదు. వాళ్ళకి చురక పెట్టాలని అనిపిస్తూ ఉంటుంది నీకు. అలానే నా మనుషులు ఉన్న అంతకాలం కూడా వీళ్ళు నా జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు కదా అన్న ఒక్క చనువుతోనే బాధతోనే వారికి సలహాలు ఇస్తూ ఉంటావు. ఏదో ఒక మాట అనేస్తూ ఉంటావు. నీ మనసులో చెడుగా మాట్లాడాలని లేదు, నీ మాట కూడా చెడు మాట కాదు. నీ మనసు ఎలా ఉంది, నీ ఉద్దేశం ఏంటి, ఎదుటి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, సోమరితనాన్ని పెంచుకుంటున్నారు, బద్ధకాన్ని పెంచుకుంటున్నారు. ఇప్పుడు ఈ వయసులో ఇప్పుడు కష్టపడకపోతే జీవితంలో ఏం ఎదుగుతారు, వాళ్ళు ఎదగాల్సిన సమయం ఆ ఎదుగుదల అనేది లేకుండా ఇబ్బందులు పడతారు అని ఒక మంచి ఉద్దేశంతో నువ్వు సలహాలు ఇస్తే ఆ అవతల వైపు ఏం చేస్తున్నారు, ఇతనికి అవసరమా, ఈమెకి అవసరమా, ఈ వ్యక్తికి అవసరమా, మా జీవితం మాదే, ఈ వ్యక్తి ఏమైనా మాకు తినటానికి పెట్టడానికి ఇస్తున్నాడా, తన పని తను చూసుకోక మాకేంటి ఉచిత సలహాలు, మా జీవితం గురించి మాకు తెలీదా అంటూ వాళ్ళు ఉక్రోషం పెంచుకుంటున్నారు. నీ మీద ఒకలాంటి కసి పెంచుకుంటున్నారు. ఇంకొకసారి ఏంటంటే నీ పనితీరు ఎలా ఉంటుంది అంటే ఎంత మొండి పని ఇచ్చినా కానీ చేసినా కానీ పక్కన పెట్టేస్తున్నావు. ఎలా అంటే ఒక పొట్టేలులాగా ఉంటుంది నీ ఆ మొండి పట్టుదల అన్నది. ఆ పొట్టేలు ఏం చేస్తుంది అంటే ఎదుటి ఎంత పెద్ద బలశాలి అయినా పొట్టేలు వచ్చిన దాన్ని తను కొమ్ములతో తలతో ఢీకుంటుంది, లేదా కొండను కూడా ఢీకుంటుంది. అలాంటి ఒక పట్టుదల నీలో ఉంటుంది. ఒక 10 మంది కలిసి ఒక పనిని ప్రయత్నించి ఈ పని అవ్వదురా బాబు అని పక్కకు పెట్టేస్తే కూడా అప్పుడు 10 మంది దగ్గరికి నువ్వు వెళ్ళి ఎందుకు అవ్వదండి, మనం చేద్దాం, ఆగండి, చేసి చూపిద్దాం అంటూ ఆ పనిని చేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అంటే అంత పట్టుదల ఉంది, ఏదైనా చేయగలను అన్న ధైర్యం అనేది నీకు ఉంటుంది, చేసి సాధించగలను అనే ఇది నీకు ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ ఒకలాంటి ఈర్ష, నీ మీద అసూయ మొదలవుతుంది. ఏంటి తన అంత గొప్ప వ్యక్తి అంటే ఇక్కడ వచ్చి ఇప్పుడు ఈ పని చేసి మమ్మల్ని చేతకాని వాళ్ళలాగా నిరూపించాలా ఏంటి, ఇప్పుడు 10 మందిలో మేము చేతగాని వాళ్ళం అయ్యాం కదా, తన గొప్పను నిరూపించుకోవడానికి ఇలా చేయాలా, వారి మనసులో అలా వెళ్ళిపోతుంది. బిడ్డ, అలా ఉన్నవారు కూడా ఉన్నారు. ఇక నువ్వు చేస్తున్న పనిలో ఎక్కడైతే ఉందో నీ కార్యదీక్షత ఏదైతే కార్యదక్షత ఉందో పనిని సక్రమంగా చేస్తావు. అన్యాయంగా ఒక్క రూపాయి ఇస్తానన్నా తీసుకో, లంచం ఇస్తానన్నా తీసుకో, నా పని నేను చేసి దీనిని వారికి ఎలా అప్పగించాలో అలా అప్పగించాలి వారికి అన్న ఒక్క మంచి మనసుతో నిష్కల్మషంగా కష్టాన్ని ఎక్కడా దాచుకోకుండా వళ్ళు వంచి కష్టపడి ఆ పనిని ముగించేశావు. అందరికంటే ముందుగానే అప్పగించిన పనిని పూర్తి చేసి వారికి పై అధికారులకి అప్పగిస్తావు. అక్కడ ఏమవుతుంది? నీ అధికారులు నిన్ను మెచ్చుకుంటున్నారు, నీ పనిని మెచ్చుకుంటున్నారు. ఇలా చేస్తూ ఉండగా దాని వలన నీ తోటి ఉద్యోగస్తులకు కానీ నీతో పనిచేసే వాళ్ళకు కానీ ఏ వృత్తి అయినా సరే అవ్వనివ్వు, నువ్వు పనిచేసే చోటు ఉంటే అది ఒక వృత్తి. వృత్తి అయినా అవ్వనివ్వు, ఒక వ్యాపారం అయినా కావచ్చు, ఎక్కడైనా ఏదైనా పని చేస్తున్నా, ఒక ఉద్యోగం చేస్తున్నా, ఎక్కడైనా అక్కడ ఏమవుతుంది, నీ తోటి పని వాళ్లకు చిన్నతనంగా అనిపిస్తూ ఉంటుంది. ఇతను ఏంటి ఎంత శ్రద్ధగా చేసేస్తాడు, మంచి పేరు తెచ్చుకోవాలన్నా మమ్మల్ని అందరినీ కూడా చెడు చేయాలన్నా ఇలా పై అధికారి మన్ననలు పొందుతున్నాడు కదా అని చెప్పి వారి మనసులో కూడా ఒక్కొక్కసారి నీ మీద ఈర్ష అసూయ అన్నవి నిండుతున్నాయి. అప్పుడు వారు ఏం చేస్తారో చెప్పు. ఈ వ్యక్తి ఎలాగైనా పడగొట్టాలి, ఎలాగైనా నాశనం చేయాలి, ఎలాగైనా చెడ్డ పేరు తెచ్చిపెట్టాలి, మా కళ్ళ ముందు ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో, మేము ఎంత చేసినా మా కష్టానికి గుర్తింపు లేదు, లేకుండా వ్యక్తి చేసేస్తున్నాడు. ఎందుకంటే అందరికంటే ముందుగా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసి అన్నీ అప్పగించేస్తాడు, పక్కన పెట్టేస్తాడు, గుర్తింపు అంతా కూడాను తనకే వెళ్తుంది, మాకు ఎంత కష్టపడినా అది మా దాకా రానివ్వట్లేదు అనే ఆలోచనలతో వాళ్ళు ఇలా కొంతమంది ఉంటున్నారు. ఆ ఇంట్లో కూడా ఎలా అంటే నీకు కోపం వస్తే విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే నిజాయితీగా ఉంటావు, నీలో కల్మషం ఉండదు, ఎందుకంటే మోసం ఉండదు, ఇవన్నీ కూడాను కుట్ర దగదగ ఇవేమైనా ఉంటాయి. మనసులో ఏది అనిపిస్తే అది బయటికి చెప్పేస్తూ ఉంటావు, అది మాట్లాడేస్తావు. ఎవరినో ముంచాలి, వీరిని తేల్చాలి, వీరిని నాశనం చేయాలి, వారిని పడగొట్టాలి, వీరిని కిందకి తొక్కాలి, ఇలాంటి ఆలోచనలు చేస్తే నీ మనసులోకి రావు. కష్టపడాలి, నిజాయితీగా ఉండాలి. ఎదుటివారు ఎవరైనా సోమరితనంగా ఉంటే వాళ్ళని అదిలించి బెదిరించి పని చేయించాలి, ఒళ్ళు వంచి చేయించాలి. మన కష్టం మనది, వేరే వాళ్ళు ఇచ్చింది ఒక్క రూపాయి కూడా మన దగ్గర ఉండకూడదు. ఇంత నిజాయితీగా ఉన్నప్పుడు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. కోపం కూడా ముక్కు మీదే ఉంటుంది. అకస్మాత్మకంగా కోపం వచ్చేస్తుంది ఉప్పెనలాగా. ఇంట్లో ఎవరైనా ఏదైనా సరే పని సరిగ్గా చేయకపోయినా సోమరితనంగా ఉన్న అబద్ధాలాడిన ఎవ్వరి మీదైనా సరే చాడీలు చెప్తున్నా ఇలా ఏం చేసినా ఏమవుతుందంటే నీ మనసుకి నచ్చదు. ఎవరైనా అబద్ధాలు చెప్తుంటే అసలు సహించలేవు. ఎందుకంటే అబద్ధాలు అంటే నీకు అసహ్యం. ఆమెడ దూరంలో ఉంటావు. నీ ఇంట్లో వాళ్ళు అబద్ధాలు చెప్పినా, నీ చుట్టూ వాళ్ళు అబద్ధాలు చెప్పినా, నీతో పనిచేసే వాళ్ళు కానీ నీ స్నేహితులు కానీ అబద్ధాలు చెప్తే సహించలేవు నువ్వు. అలా కోపంలో అరిచేస్తూ ఉంటావు, తిట్టేస్తూ ఉంటావు. వాళ్ళు కూడా మనసులో పెట్టుకుంటారు. ఏంటంటే నువ్వు ఇక్కడ ఎక్కడా కూడా ఏది కావాలని చేసింది ఏది లేదు. ఎదుట వ్యక్తి మంచిని కోరే కూడా అన్నీ చెప్తావు, అన్నీ సలహాలలో ఇస్తావు. ఆ క్షణానికి ఒక మాట వచ్చినా కూడా ఆ క్షణానికి అనేస్తూ మర్చిపోతూ ఉంటావు. కానీ ఎదుట వ్యక్తులు మాత్రం పర్మనెంట్గా శాశ్వతంగా మనసులో పెట్టేసుకుంటూ ఉంటారు. దాని వలన వారి మనసులో ఒకలాంటి కక్ష అన్నది నీ మీద మొదలవుతుంది. దాని వలన నిన్ను ఏదో ఒక విధంగా నీకు మనశ్శాంతి పోగొట్టాలని, నీ పనులన్నీ చెడగొట్టాలని, నీ ఎదుగుదలని ఆపాలని ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఈ 6 నెలలు సంవత్సరంగా జరుగుతున్నది కాదు బిడ్డ. నువ్వు గమనించు, నీ పనులన్నీ ఎలా చెడిపోతున్నాయో, ప్రతిదానికి ఎలా ఆటంకులు ఎదురవుతున్నాయో, నీ గురించి వెనక ఎవరు రహస్యంగా చెడుగా మాట్లాడుకుంటూ ఉన్నారో అన్నీ కూడా ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకుంటుంటే ప్రతీది కూడా నీకు అర్థమవుతుంది. అలాగే నీ స్నేహితులు, నీతో పనిచేసే వాళ్ళు, నీ ఇంట్లో వాళ్ళు, నీ బంధువులు బీరకాయ పీచు సంబంధం ఉంటారు. కొంతమంది దూరంగా ఇలాంటి వారు ఉన్నా సరే ఎప్పుడూ కూడా కలవటం లేదు కదా బాబా, నేనేం చేశానో వాళ్ళకి, నన్నెందుకు వాళ్ళు దూరంగా పెడుతున్నారు, నేను వాళ్ళని ఏమన్నానని నన్ను దూరం చేస్తున్నారు. ఒక శుభకార్యానికి ఎప్పుడూ వెళ్ళావు, పెళ్ళో పేరంటమో ఏదో ఒక కార్యానికి వెళ్ళినప్పుడైనా అందరూ ఉన్నప్పుడు చనువుతో నా వాళ్ళే కదా అని అతి చనువుతో ఒక్క మాట నోరు జారేశానా, అది వారి భవిష్యత్తు గురించి కానీ వారి మాట తీరు కాదు కదా. ఏదో ఒకటి మనసులో పెట్టుకోకుండా వారి గురించి, వారు చేసే పని గురించి నీకు నచ్చక మాట్లాడేశావు అనేస్తావు, చనువుతో అన్నావు, ఇక నువ్వు అంతటితో ఆ మాటని మర్చిపోయావు. ఎందుకు అంటే నీకు మోసం చేయాలి, కుట్రలు చేయాలి, లేదా ఏది కూడా నువ్వు మనసులో అది అంటే గుర్తుపెట్టుకోవు, వదిలేస్తూ ఉంటావు. అప్పటికప్పుడు ఆ సమయానికి అది నచ్చలేదు, సరే ఆ మాట అన్నాను వదిలేశాను అన్నట్టు నువ్వు ఉంటావు. ఎదుటి వాళ్ళు మనసులోకి లోబుత్తుగా తీసుకొని కక్ష పెట్టుకుంటూ ఉంటారు, బలం పెంచుకుంటారు వాళ్ళు. ఈరోజు ప్రతి క్షణం ఆలోచిస్తారు, ఏంటి ఈ వ్యక్తి ఎంతమందిలో నన్ను ఇలా అనేసాడేంటి, మేము ఇద్దరమే ఉన్నప్పుడైనా సరే అంటే ఒక్క లెక్కగానే ఉంటుంది, ఎంతమంది ఉన్నప్పుడు కూడా అందరి ముందు కూడా ఇలా అనేస్తే అందరూ నా గురించి ఆ రోజు నవ్వారు. ఇంతమందిలో నేను బంధువుల మధ్య అంత అవమానం పాలయ్యాను. రేపటి రోజున ఇంకో కార్యానికి వెళ్ళాలంటే కూడా నాకు వాళ్ళ ముందు నా తల ఎత్తుకోవాలంటే ఒకలా ఉంటుంది. ఈ వ్యక్తి పొగరు అణచాలి, ఈ వ్యక్తిని దిగొక్కాలి, నాశనం చేయాలి, ఎలాగైనా కూడా ఈ వ్యక్తి నేనే గొప్ప అన్నట్టు ఉన్నాడు కదా, అన్నీ నాకే తెలుసు అన్న అహంకారంతో ఉన్నప్పుడు కదా అలాంటి వ్యక్తిని నలుగురు ముందు నవ్వులు పాలు చేయాలి, చెడు చేసి చూపించాలి అన్న కక్ష వాళ్ళలో రగిలింది. ఎవరైనా అవ్వనివ్వు. అలా ఏం చేశారు మనుషులు? ఆలోచించి ఆ ఆలోచనకు లెక్కలు కట్టి నీ దగ్గరికి చేరారు, నీ కింద చేరారు, చాప కింద నీరులాగా చేరారు. ఎలా బాబోయ్ నాకు ఉద్యోగం లేదు, ఏదైనా ఒక ఉద్యోగం ఇప్పించు, నీ దగ్గరికి వస్తాను, లేదా నీ దగ్గర పనిలో పెట్టుకోలేదు బాబా, నాకు ఈ పని రాదు, నాకు నేర్పించు, లేదు మావయ్య నాకు ఈ పని నేర్పించు, అన్న నాకు ఈ పని అవసరం ఉంది, ఇది నాకు తెలియటం లేదు చెప్పించు, ఇలా నీ దగ్గరికి చేరుతూ ఉంటారు. నువ్వు ఇలా మంచిదానివి పిన్ని, నాకు కొన్ని తెలియవు, నీ దగ్గరికి వస్తాను, కొన్ని మెలకువలు నేర్పించు, ఎట్లా మెల్లగా మెలకువలు నేర్పించు, నీ దగ్గర నేను కొన్ని రోజులు ఉండాలి, ఇట్లా మెలికలుగా నేర్చుకోవాలి అంటే చాప కింద నీరులాగా మీ చుట్టూ చేరి మీతో ఉండి మంచిగా ఉంటూ నటిస్తూ మీ మీదే లోటుపాట్లు మీ గుట్టురట్లు అన్నీ కూడాను తెలుసుకొని వెనక వైపు చెడుగా చెప్పటం అనేది చెడు ప్రచారం చేయటం, లేదా నీ ప్రతి పనిని అడ్డుకోవటం, ఎలా నీతో మంచిగా ఉంటూనే ఈ పని బాగాలేదు, ఆ పని బాగాలేదు అంటూ వెనక్కి లాగటం, అది డబ్బు పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఒక పేరు ప్రతిష్ట పరంగా అయినా అవుతుంది, సమాజంలో పేరును చెడగొట్టే విధంగా కావచ్చు, ఎలాగైనా సరే కావచ్చు. బిడ్డ మొత్తానికి నిన్ను అబాసపాలు చేయటానికి చూస్తున్నారు, నిన్ను అల్లరిపాలు చేయాలనే చూస్తున్నారు, నీ వెనక గోతుల్ని తవ్వుతున్నారు, నీ ఎదుగుదలను ఆపాలనే చూస్తున్నారు, నీకున్న పేరుని కూడా చెడగొట్టాలని చూస్తున్నారు, నీకు లేని కలంకాన్ని నీకు పూయాలని చూస్తున్నారు. మంచితనపు ముసుగులో అయిన వాళ్ళే, నీకు తెలిసిన వాళ్ళే, నీ చుట్టూ ఉన్న వాళ్ళే, నీ సహాయం అందుకున్న వాళ్ళే వీళ్ళు. కుళ్ళు కుతంత్రాలు కుట్రలు ఇవేమీ తెలియకుండా మీరు కష్టాల్లో ఉన్నారు కదా, ఏదో నేర్చుకోవాలని అడిగాడు కదా పాపం అంటూ నువ్వు మనస్ఫూర్తిగా మనసులో ఎలాంటి చెడు ఉద్దేశము లేకుండా నువ్వు అన్నీ కూడాను దగ్గర ఉండి చేసుకుంటున్నావు, చూసుకుంటున్నావు కూడా. అయితే వారి మనసులో ఉన్న ఉద్దేశం ఇది బిడ్డ.
జాగ్రత్త. నువ్వు ఇంకా వారిని దగ్గర ఉంచుకున్నావు అంటే నీకు రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద అవకాశాలను కూడా పాడు చేస్తారు. నువ్వు ఇప్పటికే చాలా మంచి పేరు తెచ్చుకున్నావు. ఆ పేరును కాస్త చెడగొట్టి మరీ వెళ్తారు. నీ కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేస్తారు. ఇక ఇంట్లోనే రహస్య శత్రువైన ఎందుకు అన్నాను అంటే నువ్వు పనిచేసే చోటైనా సరే అది నీ ఇల్లుతో సమానమే, నీ కుటుంబంతో సమానమే. వ్యాపారం చేసే చోటైనా అది నీకు ఇల్లుతో సమానమే. కాబట్టి అందుకు ఇలా అని చెప్పాను. నీతోనే నీ చుట్టూనే రహస్య శత్రువు నీ ఇంట్లోనే దాక్కొని ఉన్నాడు. నీ పతనం కోరుతున్నాడు, నీ నాశనం కోరుతున్నాడు, పథకాలు పన్నుతున్నాడు, మోసాలు చేస్తున్నాడు. నువ్వు మాత్రం ఈ వ్యక్తికి ఎంతో మేలు చేశావు, అయినా కూడా నాకు ఇంత నా మనసులో చెడు ఉద్దేశం ఉన్నా కూడా ఈ వ్యక్తి ఇంత మంచిగా నాకు అన్నీ సహాయం చేస్తున్నాడు కదా అని వాళ్ళు మనసు మార్చుకుంటే గనక బాగుండేది, బాగుంటుంది. కానీ వాళ్ళలో పశ్చాత్తాపం రావటం లేదు, వాళ్ళు వెనుతిరిగి వెళ్ళటం లేదు. ఇలాంటి వ్యక్తినా నేను మోసం చేయాలి అనుకుంటున్నాను, తన మనసులో ఏదీ లేకుండా మాట్లాడేస్తారు అంటే కావాలని ఏది చేయరు అన్న ఆలోచన వారికి కలుగుతుంది. ఎందుకు అంటే వాళ్ళల్లో కక్ష, అసూయ, ద్వేషం అన్నవి నిండిపోయి ఉన్నాయి కాబట్టి. ఇలాంటి వారు నీ జీవితంలోకి వచ్చాక ఎవ్వరు జీవితంలోకి వచ్చారు, వాళ్ళు వచ్చాక ఎలాంటి సంఘటనలు జరిగాయి, నువ్వు ఎంత నష్టపోయావు, వారు వచ్చాక నీకు లాభం జరిగిందా, నష్టం జరిగిందా, మేలు జరిగిందా, కీడు జరిగిందా, ప్రతి ఒక్కటి కూడా గుర్తు చేసుకుని అంచనా వేసుకుంటాం బిడ్డ. లెక్కలు వేసుకొని నీకు అర్థమైపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా లెక్కలు నువ్వు తేల్చుకోగలవు, లెక్కలు వేయగలవు. ఎవరు వచ్చినప్పుడు కూడాను ఏం జరిగింది నీ జీవితంలో అన్నదానికి ఒక్కొక్క లెక్క బయటికి తీయి, నీకు అర్థమైపోతుంది. లెక్కలు తీసి పక్కకు పడే. అలాంటి వాళ్ళని నువ్వు కొట్టాల్సిన పని లేదు, తిట్టాల్సిన పని లేదు. మెల్లిగా పక్కకు జారుకో అంతే, ఇంకేం చేయాల్సిన పని లేదు. మౌనంగా ఉండటమే, అలాంటి వాళ్లకు దూరంగా ఉండటమే, నీ ప్రతి విషయానికి వాళ్ళతో చెప్పకుండా ఉండటమే. కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటే గనక జాగ్రత్తగా మసులుకో, మెల్లగా దూరం పెట్టేయి, అంతేగాని గొడవలు తెచ్చుకోకు బిడ్డ, జాగ్రత్త. ఇంకా ఈ శత్రువు నీతో ఉంటే ఇబ్బందుల్లో పడతావు. అందుకే నీ సాయి నిన్ను మరీ మరీ హెచ్చరిస్తున్నారు. ఆ వ్యక్తి లక్షణాలన్నీ కూడా చెప్పాను, ఎలా ఉంటారో చెప్తాను. కాబట్టి ఇంకా లెక్కలు తేల్చడం నీ మీద భారం పెడుతున్నాను. ఎందుకంటే నీకు కూడా కొన్ని నేర్చుకోవాలి కదా. నువ్వు కూడా నీకు కూడా కొన్ని తెలియాలి కదా. ఎప్పుడూ కూడా ఎవరితో ఎలా ఉండాలో, ఎలాంటి వారు ఎవరు, ఎలాంటి వారు ప్రతి ఒక్కటి కూడా నీకు తెలియాలి కదా. అలా తేల్చుకునే సత్తా నీకు రావాలని ఈ పరీక్ష పెట్టాను. ఈరోజు పరీక్షలో నెగ్గుతావా ఓడిపోతావో నీ ఇష్టం అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. రేపటి సాయివాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.